అండి. వ్యాసుడు ప్రధానంగా మూడు రకాల బోధలు ఇచ్చాడు. ఒకటి ధర్మము. ధర్మం అంటే కర్మ రూపంతో ఉంటుంది. ప్రతివారు వారి వారి స్థితులను అనుసరించి చేయవలసినటువంటి కర్మలు ఏవైతున్నాయో వాటికి ధర్మము అని పేరు. రెండవది ఉపాసన, భక్తి అని చెప్పబడతాయి. భగవంతుని ఏ ఏ రూపములతో ఏ ఏ విధాలుగా ఆరాధించాలి, ఏ ఏ భగవంతుని తత్వము ఏ విధంగా ఉంటుంది, భగవంతుడు ఒక్కడే అయినప్పటికీ కూడా భక్తులను అనుగ్రహించడం కోసం వారి వారి జీవ లక్షణాలను అనుసరించి ఉపాసించడం కోసం అనేక రూపాలుగా తనను తాను వ్యక్తపరచుకున్నాడు. అందుకే భగవంతుడు శివుడిగా, విష్ణువుగా, రాముడిగా, కృష్ణుడిగా, అమ్మవారిగా, గణపతిగా, సుబ్రహ్మణ్యుడిగా, సూర్యునిగా వివిధ రూపాలతో వేదముల నుంచి ఆరాధింపబడుతూనే ఉన్నాడు ఆయన. ఇలాగా చెప్పబడుతున్న దేవతల్ని ఎలా ఆరాధించాలి, ఆయా దేవతలకు ప్రత్యేకమైన తిథులేమిటి, పూజా పద్ధతులేమిటి, మంత్రములేమిటి, తంత్రములేమిటి, ఇవన్నీ కూడా మహానుభావుడు పురాణాదుల ద్వారా మనకు అందించాడు వేదములో ఉన్న విషయం. కనుకనే ధర్మము తర్వాత అంశమైనటువంటి ఉపాసన అనేది ఈ సమయంలో ప్రవేశిస్తున్నది. ఉపాసనలో ఎవరికి ఏ దేవత యందు ప్రీతి కలిగి ఉందో ఆ దేవతను వాడు ఆరాధించాలి. ఆరాధించాలనుకున్నప్పుడు దాని పద్ధతి అంతా వ్యాసుడు చక్కగా అందించాడు. శివారాధన చేసే వాళ్ళ కోసం శివ ప్రధానమైన పురాణములు, విష్ణువారాధన కోసం విష్ణు ప్రధానమైన పురాణములు, అందులో కృష్ణ, రామ, వామన, నృసింహ, హయగ్రీవ మొదలైన అవాంతర భేదములు, అంటే ఒకే విష్ణుతత్వంలో విభిన్నమైన రూపాలు, వాటి ఆరాధన పద్ధతులు కూడా తెలియజేసిన వాడు మహానుభావుడి. ఆ అవతారములు ఎలా వచ్చాయి, వాళ్ళ చరిత్రలు ఏమిటి, పైగా వారిని ఉపాసించవలసిన పద్ధతులు ఏమిటి, ఇవన్నీ కూడా ఇచ్చాడు. ఇన్ని తానే రచించాడు. అదేవిధంగా అమ్మవారు అనగానే లక్ష్మీ, దుర్గా, సరస్వతి, లలిత, కాళి ఇత్యాది రూపములు, అవి ఆవిర్భవించిన సమయములు, ఆ రూపములతో అమ్మవారు చేసిన లీలలు, ఇవన్నీ వర్ణన చేశారు. అలాగే గణపతి గురించి అనేక పురాణాలు అద్భుతంగా వివరించారు. గణపతిని పరమాత్మగానే రుజువు చేస్తూ దీన్ని గాణపత్యం అంటారు, దాన్ని తెలియజేశారు. ఇక సుబ్రహ్మణ్య వైభవాన్న స్కంద పురాణంలో చెప్పడమే కాకుండా ఇతర పురాణాల్లో కూడా స్కందుని ఉపాసన వైశిష్ట్యాన్ని చెప్పారు. అలాగే సూర్యోపాసన వివిధ పురాణాల్లో ఉన్నప్పటికీ ఉప పురాణాల్లో ఆదిత్య పురాణం, గణేశ పురాణం మొదలైన వాటిలో గణేశుని గురించి, సూర్యుని గురించి కూడా తెలియజేశారండి. ఇలాగా సనాతన ధర్మంలో ఉన్న ఆరు మతాలు, షణ్మతాలు అంటున్నారు కదా, సూర్యుడు, సుబ్రహ్మణ్యుడు, గణపతి, శివుడు, శక్తి, విష్ణువు, ఈ ఆరింటిని కూడాను వేద సమ్మతమైన ఈ ఆరు ఉపాసనా మార్గాలు బోధించాడు. ఈ విధంగా ధర్మము తర్వాత ఉపాసన. ఇక మూడవది వేదాంత విచారణ, చాలా ప్రధానం. వ్యాసుడు ప్రతి పురాణంలో ప్రతి రచనలో ధర్మాలు బోధిస్తూ భక్తి అనబడే ఉపాసన చెప్తూ మూడవదైన జ్ఞానాన్ని కూడా ప్రతి పురాణంలో చెప్పాడు. ఏదైతే వేదాంతమునందు ఉపనిషత్తులందు చెప్పబడిందో ఆ వేదాంత సారాన్నంతటినీ జ్ఞానం అంటారు. అది విచారణ రూపమైనటువంటిది, బుద్ధితో తెలుసుకోవాల్సినదే జ్ఞానం.
ఆ జ్ఞానాన్ని సమృద్ధిగా ప్రతి పురాణంలో అందించాడు. సనాతన ధర్మం అంటే ఈ మూడే: ధర్మము, ఉపాసన, జ్ఞానము. ఈ మూడు ఈ మూడింటిని బోధించినటువంటి వాడు వ్యాస భగవానుడు. అది వ్యాసుని చెప్పిన మాటల్ని అధ్యయనం చేసి అనుష్ఠించి ఆ తర్వాత ఎవడైతే బోధిస్తున్నాడో వాడిని ఆచార్యుడు అని అంటారు. కనుక ప్రతి ఆచార్యుడి యొక్క కర్తవ్యం ఏంటంటే వ్యాస భగవాను యందు భక్తి కలిగి వ్యాసుడు అందించిన వాంగ్మయాన్ని తాను అధ్యయనం చేసి అనుష్ఠానం చేసి అనుభవాన్ని పొంది, మూడు అకారాలు కావాలండి, అధ్యయనం, అనుష్ఠానం, అనుభవం. ఈ మూడు పొంది తాను శిష్యులకు బోధించాలి. అలా సనాతనమైనటువంటి ఏ సంప్రదాయం ఉన్నదో వ్యాస సంప్రదాయం, దానిని బోధించిన వాడిని మనం వ్యాసునితో సమానంగా భావిస్తాం. అందుకే వ్యాసుని గ్రంథములను పూజించడం ఒకటి, ఆ వ్యాస ధర్మాన్ని మనం బోధించడం గురువుని ఆరాధించడం ఒకటి. ఈ గురువులు ఇందాక చెప్పినట్లుగా ధర్మము చెప్పిన వారై ఉండాలి, అలాగే భగవదారాధన పద్ధతులు ఉపదేశము చేసిన వాళ్ళు ఉండాలి, మూడవది వేదాంత జ్ఞానం బోధించేవారై ఉండాలి. సాధారణంగా మూడు కలిసిన గురువు దొరకడం అరుదే. కొందరు కేవలం ధర్మాలు చెప్తారు, కొంతమంది మంత్రోపదేశం చేస్తారు, వాళ్ళకి ధర్మశాస్త్ర విషయాలు తెలియవు. కొందరు ఈ రెండూ కాకుండా కేవలం వేదాంత విద్య చెప్తారు. అలా కాకుండా మనిషికి మూడు అవసరమే. ముందు ధర్మబద్ధమైన జీవనం లేకపోతే చిత్తశుద్ధే లేదు, వాడికి ఉపాసనే పండదు. కనుకనే చిత్తశుద్ధి కావాలన్నా ఇహము పరము లభించాలన్నా ముందు ధర్మబద్ధమైన కర్మాచరణ కావాలి. ఆ కర్మాచరణలో ఏది విధి ఏది నిషేధము అది శాస్త్ర సహాయంతో శాస్త్ర ప్రమాణంతో చెప్పాలి. అటు తర్వాత మన కర్మ మనం చేస్తూ ఉన్నప్పటికీ అది చక్కగా చెయ్యాలన్నా, సత్ఫలితం ఇవ్వాలన్నా, పరమార్థం పొందాలన్నా భగవంతుడి యొక్క బాసట కావాలి, ఆయన ఆసరా కావాలి. అందుకే ఉపాసన అనేది ప్రవేశిస్తున్నది. ఈశ్వరోపాసన.